జిల్లాలోని భూముల మార్కెట్ వాల్యూపై జిల్లా అదనపు కలెక్టర్ మధుసూదన్ నాయక్ శుక్రవారం ఖమ్మం జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. తహసీల్దార్లు, మండల అభివృద్ధి అధికారులు, సబ్ రిజిస్ట్రార్లు, మున్సిపల్ కమిషనర్లు ఈ సమావేశానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ మాట్లాడారు.
జిల్లాలోని భూముల మార్కెట్ వాల్యూపై జిల్లా అదనపు కలెక్టర్ మధుసూదన్ నాయక్ శుక్రవారం ఖమ్మం జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. తహసీల్దార్లు, మండల అభివృద్ధి అధికారులు, సబ్ రిజిస్ట్రార్లు, మున్సిపల్ కమిషనర్లు ఈ సమావేశానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ మాట్లాడుతూ భూముల మార్కెట్ వాల్యూపై ప్రతి రెండేళ్లకు సమీక్ష జరుగుతుందన్నారు. గ్రామాలు, పట్టణాలు, స్థానిక పరిస్థితులను బట్టి భూముల విలువ ఉంటుందని తెలిపారు. ఈ నెల 29వ తేదీ వరకు సంబంధిత అధికారులు భూమి విలువ డ్రాఫ్ట్ పబ్లిష్ చేయాల్సి ఉంటుందన్నారు. సవరించిన ధరలు ఉన్నత స్థాయి ఆదేశాల మేరకు ఆగస్టు నుంచి అమలులో ఉంటాయని అదనపు కలెక్టర్ తెలిపారు. ఈ సమావేశంలో జెడ్పీ సీఈఓ ఎస్ వినోద్, జిల్లా రిజిస్ట్రార్ చిట్టిమల్ల అశోక్ కుమార్, ఆర్డీఓ గణేష్, అధికారులు తదితరులు పాల్గొన్నారు.